హాయ్ అండి, welcome back to my channel. నేను మీ కల్పనానండి. ఇవాళ వీడియో ఏంటంటే ఉదయాన్నే 6 గంటలకైతే వీడియో స్టార్ట్ చేశానండి. ఎందుకంటారేమో, ఇవాళ అయితే తూర్పు కనుపూరు జాతరకు అయితే వెళ్తున్నామండి. మేము బస్సులో అయితే వెళ్తున్నాము. దానికని నేను ఈరోజు అయితే ఉదయాన్నే లేచేసి 5 గంటలకల్లా దేవుడికి అయితే పెట్టేసుకున్నానండి. పులిహార కూడా రెడీ చేసేసుకున్నాను. ఇంక మనం బయలుదేరదాం. జాతర అయితే సూపర్గా ఉంటుందండి. నేను మీకు అంతా చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా బాగా చూడండి, ఎందుకంటే చాలా చాలా బాగుంటుంది అక్కడ జాతర అనేది. మళ్ళీ వీడియో మిస్ అయిపోతారండి. వీడియో కంటిన్యూషన్ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
చూడండి, మీకైతే ఒక జాతర చూపిస్తాను కదండి, అక్కడికైతే వచ్చేసామండి. మేము వచ్చేటికి 10 అయిందండి. 10 ఎందుకు అయిందంటే, మాకు 6 గంటలకు బయలుదేరితే 10 ఎందుకు అయిందంటే, మాకు ప్రతి సంవత్సరం ఎట్ట చేస్తారంటే నెల్లూరు నుంచి బస్సులు వేస్తారండి డైరెక్ట్గా తూర్పు కనుపూరు. ఇది తూర్పు కనుపూరు అండి, చింతవరం మండలము గ్రామం వస్తుందండి అది. దాని దగ్గరలో ఉంటుంది ఇది. అక్కడి నుంచి 10 నిమిషాలు అంతే, ఎక్కువ దూరం అయితే ఉండదు. అదైతే మేము బయలుదేరి నెల్లూరు నుంచి డైరెక్ట్గా వచ్చేస్తామండి. అందుకని తొందరగా 2 అవర్స్లో వచ్చేస్తాం మేము. కానీ ఈ సంవత్సరం ఏంటంటే వేయలేదండి. మేము వెళ్ళి అడిగాము అక్కడ వాళ్ళని. అడిగితే ఏమోనమ్మా ఇంకా వేయలేదు, రేపు ఏమన్నా వేస్తారేమో తెలియదు అన్నారు. అంటే రేపు లాస్ట్ రోజు కదండి, అందుకని రేపు ఏమన్నా వేస్తారేమో తెలియదు అన్నారు. సరే ఇంకేం చేస్తాం, వచ్చేసాం కదా అని చెప్పి గూడూరు నుంచి అయితే ఎప్పుడు ఉంటాయండి మనకి బస్సులు అయితే. అందుకని గూడూరులో ఎక్కేద్దాంలే అని చెప్పి గూడూరు బండి అయితే ఎక్కేసామండి మేము. అందుకని గూడూరు నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చేటప్పటికి మనకి అక్కడ బస్సు వచ్చేటప్పటికే మనకి లేట్ అయిపోయిందండి, 10 అయిపోయింది. లేకపోతే ఎప్పుడో వచ్చేసేవాళ్ళం మనం. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉందండి. అందుకని గుడి దగ్గరకు వచ్చేటప్పటికి చూడండి అంగళ్ళు అటు సైడ్ ఇటు సైడ్ ఎండ చూసారా ఎంత ఎక్కువగా ఉందో. మనకి 10 అంటేనే ఎంత ఎండ ఉన్నట్టు అనిపిస్తుందో అక్కడ. ఆ పక్క ఈ పక్క జైంట్ వీళ్ళు ఉన్నాయండి, చాలా పెద్దవి ఉన్నాయండి. అయితే నాకైతే ఎంతో ఇష్టం, కానీ ఎక్కనండి, నాకు చిన్నప్పటి నుంచి భయం, కళ్ళు తిరిగిపోతాయని. పైకి వెళ్ళిన తర్వాత కిందకు చూసామంటే మనకు కళ్ళు తిరిగిపోయి వాంతి వచ్చేసినట్టు అనిపిస్తుంది. అందుకే నేను ఎక్కనండి చిన్నప్పటి నుంచి. వచ్చేసాం, పోతా ఉన్నాం చూడండి. అటుపక్క ఇటుపక్క మనకు అంత అంగళ్ళే ఉంటాయి. అదిగో కనపడుతుంది చూసారా, అదేనండి గుడి. ఇక్కడైతే మనకి ఫుడ్ అన్నీ దొరుకుతాయండి. ఏదంటారు, జ్యూసులు, పుచ్చకాయలు అన్నీ మనకు ఒకటి దొరకదు ఒకటి దొరకద్దని ఏం లేదు, అన్నీ దొరుకుతాయి హ్యాపీగా. మనం ఇంటికాడ నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదండి. అన్నీ చూసుకుంటూ మేము అంగళ్ళు ఏమేమి వేశారు, ఎలా ఉంది అనేసి చూసుకుంటాం. జనం అయితే బాగానే ఉన్నారండి, ఎండలకు అనేది కూడా జంకడం లేదు. చెట్లు బాగుంటాయి, చెట్ల కింద ఉంటారండి. చూసారా, బోర్డు అయితే చూపిస్తున్నాను. ఇదేనండి మెయిన్ గుడి అయితే. గుడి దగ్గరికి మనం వస్తున్నాము. మామూలుగా ఇప్పుడైతే గుడి బాగా డెవలప్ చేశారండి. ఇంతకుముందు అయితే చాలా చిన్నది, తర్వాత చెప్తాను మీకు దాని గురించి. ఇప్పుడైతే మనం గుడి దగ్గరికి వస్తున్నాము. చూడండి టెంకాయలు అయితే ఎన్ని ఉన్నాయో. టెంకాయ అయితే 70 రూపాయలు 100 రూపాయలు చెప్తున్నారండి. ఒక టెంకాయ, ఒక పువ్వు, గాజులు 2 వేస్తున్నారు. అవైతే తీసుకున్నాం మనం. మనం ఇంటికాడ నుంచి తీసుకెళ్ళాం అనుకోండి బస్సులో, ఒకవేళ పగలను గాజులు ఇవన్నీ ఎందుకులేని అక్కడికి వెళ్ళి తీసుకున్నానండి నేను. అక్కడికి వెళ్ళి తీసుకుని గుడి అయితే చూపిస్తున్నాను మనకి. ఇదిగో ఇదండి ఫ్రంట్ సైడ్ వచ్చేది. మనకి డెకరేషన్ అయితే సూపర్గా చేశారండి. సంవత్సరం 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 కూడా బాగా చేస్తారండి ఇది.
ఇదే మెయిన్ గుడి. ముందర వచ్చేసి మనకి టెంకాయ, ఇంతకుముందు టెంకాయ లోపల కొడుతున్నామండి, ఇప్పుడు కొట్టనిట్లేదు, బయటే కొట్టనిస్తున్నారు. ఇప్పుడు బయటే మనం కొట్టుకొని వెళ్ళాలి. తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ అనేది మనకి రైట్ సైడ్ అండి, సారీ రైట్ సైడ్ అనేది కుళాయిలు ఉంటాయి మనకి కాళ్ళు కడుక్కునేదానికి. అక్కడికైతే మనం కాళ్ళు కడుక్కునేసేసి మనం రావాలి. మామూలుగా ఇంతకుముందు అయితే మనకి 10 రూపాయలు ఫ్రీ దర్శనం అవి ఉంటున్నాయండి. ఇదిగోండి కాళ్ళు కడుక్కొని, ఎండ అదిరిపోతుంది కదా, మొహము కాళ్ళు చేతులు కడుక్కొని మనం అయితే చెప్పులు అక్కడ పెట్టేసుకొని కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చేసామండి. తర్వాత మనకి ఇంతకుముందు అయితే మనకి ఫ్రీ దర్శనాలని ఒక 10 రూపాయలు అట్లా ఉండిందండి. ఇప్పుడు అట్లా లేదు, 50 రూపాయలు, 100 రూపీస్ ఫ్రీ దర్శనాలు అసలు లేవండి. అలాగ తీసుకున్నాం, 50 రూపాయల దర్శనం తీసుకున్నాము. అక్కడ బొట్టు పెడుతున్నారు ఆడవాళ్ళు, బొట్టు అయితే పెట్టించుకున్నానండి. పెట్టించుకునేసేసి మనం గుడికి వెళ్దామని చెప్పేసి టికెట్లు తీసుకోవాలి కదండి మనం వెళ్ళేదానికి. టికెట్ల కోసం అయితే ఎక్కడ ఇస్తున్నారు, ఇంతకుముందు అటుపక్క ఇచ్చేవాళ్ళండి. ఇప్పుడు ప్రతి సంవత్సరం మారిపోతుందండి. మేమైతే ప్రతి సంవత్సరం వెళ్తాము. ఇగండి మొక్కుబళ్ళు మొక్కునే వాళ్ళందరూ చూశారు కదా, ఎంత బాగా మొక్కునేసి అమ్మవారిని కోరుకుంటారండి. చాలా బాగా ఉంటుంది. ఇంకా ఏదన్నా కోరుకున్నామంటే ఖచ్చితంగా తీరుస్తుందండి ఈమె. అది మాత్రం మాకు నమ్మకం ఉంది. అందుకే మేము ప్రతి సంవత్సరం కనీసం మా ఇంట్లో నలుగురు ఉంటే నలుగురిలో ఒక్కరన్నా వస్తామండి. ప్రతి సంవత్సరం ఖచ్చితంగా వస్తున్నాం మేము ఈ గుడికి అనేది.
మామూలుగా ముత్యాలమ్మ జాతర అంటే చాలా మందికి తెలియకపోవచ్చు అండి. ఎందుకంటే మా నెల్లూరు వాళ్ళకంటే బాగా తెలుసు అండి. అంటే చుట్టుపక్కల వాళ్ళకి మీకు తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. ఈమె చాలా పవర్ఫుల్ అండి. ఎంత పవర్ఫుల్ అంటే ఈమె దగ్గర ఒకసారి కోరుకున్నారంటే మళ్ళీ మళ్ళీ రప్పించుకుంటాను మిమ్మల్ని.
అవునండి, అది మాత్రం ఖచ్చితం. మేము వాస్తవంగా ఎత్తుకుంటే ఇదిగోండి మనము గుడి చుట్టూ తిరగాలండి. ప్రదర్శన ఒకటైతే చాలా పెద్దది ఉంటుందండి. అందుకని సరే ఒక చుట్టన్నా తిరగదామని చెప్పేసి మేము ప్రదర్శనకి అయితే వెళ్తున్నాము. ఇదైతే మేము ఖచ్చితంగా 35 ఏళ్ళ నుంచి వెళ్తున్నామండి, ఇప్పుడు కాదు. నా మ్యారేజ్ కూడా కాలేదండి. మా ఇంటికాడ మా అమ్మ వాళ్ళకి ఎవరో చెప్పారంట చాలా సత్యమైన దేవతని. అప్పుడు ఒకసారి మా నాన్న తీసుకెళ్ళాడు మమ్మల్ని. కానీ అప్పుడు ఈ ఫెసిలిటీస్ అసలు ఉండే లేదండి. బస్సులు కానీ కూడా మనం ఏదైనా ట్రాక్టర్ కానీ లారీ కానీ అవి చూడండి గుడి చుట్టూ కూడా మనకి అంగళ్ళు అనేది ఎలా ఉన్నాయి చూసారా, చల్లగా ఉందండి. అది మనకి పైన అది వేస్తే అదేందంటారు చూడు, జమ్ము లాంటిది ఒకటి వేసారు. అందుకని చాలా చల్లగా ఉందండి. అక్కడి నుంచి అసలు కదలబుద్ధి అవ్వట్లేదు. గుడి చుట్టూ ఇదే అంగళ్ళు అట్లా ఉంటాయండి. ఒక చుట్టూ అయితే తిరుగుతున్నాము. అప్పుడు చెప్పాను కదండి, అది కంటిన్యూ చేస్తాను. అప్పుడైతే మనకి బస్సులు అవేవి లేవండి. అందుకని మేము ట్రాక్టర్లు, లారీలు, ఏదన్నా ఆటోలు అప్పుడు మాట్లాడుకొని, అప్పుడు ఆటోలు కూడా సారీ అప్పుడు ఆటోలు కూడా లేవండి. తర్వాత వచ్చినాయి ఆటోలు కూడా. ఎక్కువ ట్రాక్టర్లు లారీలే మాట్లాడుకొని వెళ్ళేవాళ్ళమి. అంటే ఇంటి పక్కన వాళ్ళందరూ ఒక 20 మంది అట్లా మాట్లాడుకొని వెళ్ళి వచ్చేవాళ్ళం అండి. అప్పటి నుంచి మాకు ఇది అలవాటు ఉంది. ప్రతి సంవత్సరం వెళ్ళేవాళ్ళమే. ఒక్క సంవత్సరం వెళ్ళకపోయినా మాకేదో ఇది జరిగినట్టుగా అనిపిస్తుందండి. అందుకని మేము అనేది ఏంటంటే ఒక రోజు అనేది కంటిన్యూ 3 రోజులు జరగద్దండి ఇది. ఈ 3 రోజుల జాతరలో ఒకరోజు మాత్రం ఖచ్చితంగా మేము వెళ్తామండి, ఏదో ఒక రోజు అనేది.
చూడండి, ఇక్కడైతే చిన్న చిన్న బుడ్డీలు ఎంత బాగున్నాయో, స్టీల్ చిల్వరి. మేము చిన్నపిల్లకాయలు అప్పుడైతే మనకి మట్టి బుడ్డీలు ఉండేదండి, అయితే భలే కొనుక్కునేది మనం. ఇప్పుడు చూడంగానే చాలా ముచ్చట అనిపించింది. అవి సిల్వర్ స్టీల్ ఎంత బాగున్నాయి అయ్యే మీకు చూపిస్తున్నాను చూడండి అని. మన తర్వాత మళ్ళీ బయలుదేరామండి. గుడి చుట్టూ మనం బొమ్మలు, అంగళ్ళు, చాలా చాలా బొమ్మలు పెట్టారండి, భలే ఉన్నాయి చూసేదానికైతే. కొన్ని కొన్ని మీకు కూడా చూపిస్తున్నాను వీడియోలు చూడండి. అన్నీ తీయలేకపోయానండి, అన్నీ తీయాలన్నా మనకి టైం సరిపోదు. ఎండ చూస్తే భయంకరంగా ఉందండి బయట. చూడండి, అన్ని దారులు ఉంటాయండి, కానీ ఇవన్నీ మూసేసి ఉంటాయి. మెయిన్ దారి నుంచి మనకు పంపిస్తారు. మామూలుగా మనం ఉత్తుగా వచ్చినప్పుడైతే మనకు అన్ని దారులు ఓపెనింగ్గానే ఉంటాయి. ఇప్పుడు జనం ఎక్కువ కాబట్టి మనం కంట్రోల్ చేయలేరు కాబట్టి వాళ్ళు ఒక దారినే పంపించి రిటర్న్ మళ్ళీ అదే దారి పక్క నుంచి వస్తుందండి. అలాగైతే పంపించేస్తారు మనుషుల్ని. ఇక్కడైతే జనం ఎండకు కూడా భయపడలేదండి, ఏ చెట్టు కింద పట్టినా అలాగే ఉన్నారు. ఇప్పుడైతే జాతర ఈ సంవత్సరం మనకి కొంచెం ముందుగానే వచ్చిందండి, మార్చిలో. ఒక్కోసారి ఏప్రిల్లో కూడా వస్తుంది, అప్పుడు ఇంకా బాగా ఎండలు ఎక్కువగా ఉంటాయండి. ఇప్పుడు మనకి ఉగాది వస్తుంది కదా, ఉగాదికి వచ్చే ముందు మంగళవారం రోజు స్టార్ట్ అవుతుందండి ఇది. మంగళవారం రోజు అనేది వస్తుంది. ఫస్ట్ మంగళవారం, బుధవారం, బేస్తవారంతో అయిపోద్దండి. శుక్రవారం ఉదయాన్నే అందరి ఇళ్ళకి వచ్చేస్తారు. అప్పుడైతే ఉండకూడదని మాకు చిన్నప్పటి నుంచి చెప్పేవాళ్ళండి. ఎందుకనంటే అప్పుడు ఏదో వాళ్ళు అమ్మవారు తిరుగుతుందని ఒక నమ్మకం అండి వాళ్ళకి, అందుకని ఉండకూడదని చెప్పేసి ఈవినింగ్ లోపల శుక్రవారం రోజు అందరూ వచ్చేస్తారండి, ఎవ్వరు ఉండరు. ఆ ఊర్లో కూడా తలుపులు వేసుకుని నిద్రపోతారని చెప్తుండేవాళ్ళు మేము చిన్నపిల్లలప్పుడు. అలాగ అందుకని శుక్రవారం అయితే బయలుదేరి వచ్చేస్తారు. ఇప్పుడైతే మనకి ఇవన్నీ చూపిస్తున్నాను చూడండి, పింగాణి ఇవన్నీ ఉన్నాయి. చాలా రేటు చెప్తున్నారండి. మనకి ఇక్కడ కొనుక్కుంటేనే బాగుండు అనిపిస్తుంది, ఎక్కడికన్నా వెళ్ళి మాత్రం మనం వస్తువులు అడిగామంటే చాలా రేటు చెప్తారండి. ఇదిగోండి ముందర ఇది రాసింది చూసారా, శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి దేవస్థానం అని. ముత్యాలమ్మ అమ్మవారండి ఇవి. చాలా దాంట్లో మనకి మంచి జరిగేటట్టు భలే చేస్తుంది. మనం ఏదైనా కోరుకుంటే మాత్రం ఖచ్చితంగా నెరవేరుస్తుందండి.
చాలా పవర్ఫుల్ అండి ఆమె.
చాలా పవర్ఫుల్. మేము 30 సంవత్సరాల నుంచి పోతున్నాం అంటేనే మీరు అర్థం చేసుకోండి. ఒక్క సంవత్సరం కూడా మిస్ అవ్వమండి. ఒకవేళ ఏదన్నా ఇబ్బంది అయితే తప్ప మేము తర్వాత మళ్ళీ జాతర అయిపోయినాకనే వెళ్తామండి. మేము ఒకవేళ ఇబ్బంది అయితే జాతర అయినాకనే వెళ్ళేసి ఆమె దర్శనం చేసుకొని వస్తాము. అంతేగాని ఆపతం అయితే ఆపమండి. ఇదిగోండి ఎంట్రన్స్ అది మనం పోయేది.
అమ్మవారు ఉండేది ఆ స్ట్రైట్ అండి.
స్ట్రైట్ ద్వారం చూసారా. ఇప్పుడు చాలా బాగుందండి గుడి చూసేదానికి కూడా. చూడండి డెకరేషన్ అయితే భలే చేశారు. ఈ క్యూలు పెడతారండి. మనం మామూలుగా వెళ్ళినప్పుడైతే వెళ్ళిపోవచ్చు, ఇప్పుడు జాతర కాబట్టి మనకి క్యూలు అనేది పెడతారండి. ఈ సంవత్సరం అయితే మనకి ఇప్పుడు 25, 26, 27 తేదీ వచ్చిందండి. అంటే మంగళవారం, బుధవారం, బేస్తవారం. మేమైతే 26వ తేదీ పోయామండి, బుధవారం. అందుకని కొంచెం తక్కువ అనిపిస్తుంది ఆ జనం. 27వ తేదీ అయితే చాలా జనం ఉంటారండి. మనం పోలేమనేసేసి ముందు రోజు అయితే మేము వెళ్ళిపోయాం, మధ్యలో రోజు.
చూడండి క్యూలో కూడా ఇప్పుడు జనాలు తక్కువే ఉంటారు, రేపైతే భలే జనం ఉంటారండి. అందుకని మేము ఈరోజు వెళ్ళిపోయాము 26వ తేదీ. కొంచెం ఫ్రీగానే అనిపించింది. 50 రూపాయల టికెట్ అయినా మనకి కొంచెం ఫ్రీగానే అనిపించిందండి. 100 రూపాయల టికెట్లు ఉన్నాయి, ఫ్రీ దర్శనం అయితే లేదండి ఈ జాతరలు అప్పుడైతే పెట్టరు. చూసారా అక్కడంతా ఊరేగింపు. మనకి అమ్మవారికి తప్పెట్లు అవన్నీ తీసుకొని మనకి నెత్తి మీద కుండ పెట్టుకొని మొక్కుబళ్ళు ఉంటారండి వాళ్ళందరూ. పిల్లల చేత నెత్తి మీద అది పెట్టించి కుండ కావిడేదో అంటారు కదా, దాన్ని పెట్టి తిప్పుతారండి కుండని. అమ్మవారి చుట్టూ 2-3 మూడు రౌండ్లు అట్లా తిప్పుతారు. మొక్కున్న వాళ్ళకి జరుగుతుందని. చాలా గొప్ప అమ్మవారండి ఇవి. ఎంతోమంది వస్తుంటారు భక్తులు అనేది. ఈ సంవత్సరం మనకి ఇది కూడా భలే చేశారండి డెకరేషను, పూల డెకరేషన్. ఒక్కోసారి గాజులతో చేస్తారండి. ఇంతకుముందు కూడా మేము గాజులతో పోయినప్పుడు తీసున్నాం మేము. అప్పుడు నేను యూట్యూబ్లో పెట్టలేదు కదా, అప్పుడు యూట్యూబ్ అందుకని తీయలేదు. ఈ చెట్టు అయితే చాలా ఏళ్ళ నుంచి మేము వస్తున్నప్పటి నుంచి ఉందండి ఆ చెట్టు. ఎవరన్నా పిల్లలు లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే అక్కడ మొక్కుబడి మొక్కుంటారండి. ఇదిగోండి డెకరేషన్ చూపిస్తున్నాను మీకు ముందు నుంచి. ఇలాగైతే పూలతో అలంకరించారండి. పిల్లలు లేని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైతే మొక్కుని ఆ చెట్టుకైతే అది ఉయ్యాల్లా కడతారండి. అలా కడితే పుడతారని వాళ్ళ నమ్మకం అండి. అందుకనే చాలా ఏళ్ళ నుంచి అమ్మవారు అలా చేస్తుందని వాళ్ళైతే వచ్చిన వాళ్ళు అక్కడ మొక్కుకొని ఖచ్చితంగా పెడుతుంటారండి. ఇదిగో ఇది ఎంట్రన్స్ అండి, చూపిస్తున్నాను బాగా చూడండి. చెట్టు ఇటు పక్క ఉంటుంది రైట్ సైడు. మనం ఇట్లా లోపలికి వెళ్ళాలండి. మామూలుగా వచ్చినప్పుడైతే మనకి ముందు నుంచే పంపించేస్తారండి, చెప్పాను కదా. ఇప్పుడు జాతర కాబట్టి జనం కంట్రోల్ ఉంటారు, ఇప్పుడు కొంచెం తక్కువ ఉన్నారండి. రేపైతే భలే ఫుల్గా ఉంటారు. అందుకని ఈ ఏర్పాట్లన్నీ చేశారండి మనకి. మనం గుడి చుట్టూ తిరిగాం కదా, ఆ బయట సైడ్ రైట్ కనిపిస్తుంది చూడండి, లెఫ్ట్ సైడ్ గోడ, అదిగో ఆ బయట నుంచేనండి, ఆ గేట్ బయట నుంచే రౌండ్ తిరుక్కుంటా వచ్చాం మనం. మామూలు అప్పుడైతే మనం ఎట్లానా తిరగొచ్చండి, ఖాళీగా ఉంటుంది కాబట్టి పెద్దగా ఏం జనం ఉండరు. మనకి జాతర కాబట్టి ఇంత జనం అనేది ఉంటారు. ఇదిగోండి వెళ్తున్నాం చూసారా మేము. గుళ్ళు ఎంత ప్రశాంతంగా ఉందండి. మనం దర్శనం చేసుకుని వచ్చి ఎక్కడైనా కూర్చోవచ్చు, ఏమనరండి. లోపలికైనా వచ్చి గుళ్ళకైతే వెళ్ళకూడదు, బయట మనకి విశాలంగానే ఉంటుంది, చల్లగా ఉంటుందండి, చెట్లు ఉన్నాయి కాబట్టి. ఇదిగో బయట అమ్మవారిని పెట్టారు. ఇక్కడ వచ్చి కొంతమంది ఫొటోస్ దిగుతారు. మనకి ఎవరన్నా మొక్కునే వాళ్ళు మొక్కుంటా ఉంటారు. అమ్మవారు ఏడైనా ఒకటే కదండి, అలాగ మొక్కులు అయితే మొక్కుతారు. చూడండి ఎంత డెకరేషన్ చేశారో. ఇక్కడైతే పోయిన సంవత్సరం గాజులతో పెట్టారండి, చాలా బాగా చేశారు అమ్మవారిని. పోయిన సంవత్సరం అయితే మేము ఫొటోస్ కూడా దిగామండి అప్పుడు గాజులతో. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా కూరగాయలతో చేస్తారు, మనకి అదే పండ్లతో చేస్తారు, భలే ఉంటుందండి. ప్రతి సంవత్సరం ఒక్కొక్కలాగా చేస్తారు. ఈ సంవత్సరం పూలతోనే బాగా చేశారండి. మొత్తం డెకరేషన్ అయితే చాలా బాగా నచ్చింది నాకు ఎక్కడైనా కానీ. చూడండి నేను చూపిస్తున్నాను జనము ఎలా ఉన్నారో. మనకేమి ఇందాక వెళ్ళేటప్పుడు జనం లేరు అనిపించింది, ఇప్పుడేమో క్యూ వచ్చేసారండి. ఇదిగోండి ఇక్కడ 3 పెట్టుంటారండి అవి అయితే కోపుల్లాగా పెట్టుంటారు పసుపు. అవైతే మనకి పోలేరమ్మ, ముత్యాలమ్మ, పోతురాజు అని అనుకుంటారండి అందరూ. అలా పెట్టి పూజిస్తూ ఉంటారు. మనం గుడికి అమ్మవారి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఉంటాయండి అవి. అక్కడ దండం పెట్టేసుకొని మనం పసుపు వేసేవాళ్ళు వేసేసుకొని పూలు పెట్టుకేసుకొని మనం అయితే బయలుదేరాలండి. ఇక్కడేనండి మనకి కూరగాయలతో అన్నీ చేస్తారు, ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా చేస్తారు. ఈరోజు అయితే పూల అలంకరణ రోజు వచ్చాము మేము.
అందుకే చేశారు. ఇక్కడ ఎవరో టీవీ వాళ్ళు కూడా వచ్చి వీడియో తీస్తున్నారు చూడండి. టీవీలో కూడా చూపిస్తుంటారండి, వార్తల్లో కూడా ఎంతమంది చూస్తుంటారండి మీరు. అదే జాతర అండి ఇది. మొత్తం పూలతో చూడండి ఎంత బాగా చేశారు రౌండప్. ఇట్లా మనం నేరుగా ఇక్కడ ఉండి ఉంది చూడండి. ఈ ఉండిలో మెయిన్ అండి అమ్మవారికి వేసేది. మనం ఏదైనా కానుకలు వేయాలన్నా అలా వేయాలన్నా ఇవి మొత్తం కూడా ఉంటాయి, కానీ అమ్మవారికి వేసేది మెయిన్ మాత్రం ఇదేనండి. వేసిన తర్వాత మనం నేరుగా వచ్చేసి అమ్మవారి ఎదురుగానే ఉంటుందండి, మనకి దర్శనం చేసుకోవచ్చు. బాగా ఫ్రీగానే ఉంటుంది. ఇదిగోండి నేను కూడా చూపిస్తున్నాను. సెల్లు తీసుకో గమ్మునున్నారండి, ఏమనలేదు, అందుకని తీసాము. లేకపోతే తీసుండేవాళ్ళం కాదు లోపల వరకు. వాళ్ళు ఏమనలేదు, అందుకనేసి మేము తీసాము. చాలా బాగుండిందండి కళగా అమ్మవారు. మీకు కూడా చూపిస్తాను చూడండి. వెండితోనే మొత్తం అలంకరణ ఉండిందండి. ఎర్రగా అమ్మవారు ఉంది, వెండితో అలంకరణ ఉండింది. చాలా బాగా కళ్ళు చూడ ముచ్చటగా ఉండిందండి అమ్మవారు అయితే. పెద్ద కళ్ళు, ఆ రూపం చూస్తేనే మనకి అదొక పులకరింతలాగా అనిపిస్తుందండి. జనాలు పోవట్లేదు, ఆమెను వదిలి పోవట్లేదండి. వాళ్ళేమో అక్కడ లేడీస్ పోలీస్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళేమో వెళ్ళండమ్మా వెళ్ళండమ్మా అంటే, ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి గుడి. ఇంతకుముందు ఇట్లా ఉండిందండి, చూసారు కదా తాటేకులాగా అలా ఉంది చూడు. అప్పుడు ఫస్ట్లో మేము వెళ్ళేటప్పుడు 30 సంవత్సరాల క్రితం అట్టండి ఉండింది. అప్పుడే మేము వచ్చేవాళ్ళం, అప్పటి నుంచే మాకు అలవాటు. తర్వాత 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 పెంచుకుంటూ గుడిని ఇంత బాగా చేశారండి. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, మనం పందిరిలాగా ఉంది చూడండి, అది ఫస్ట్లో ఉండింది. అక్కడైతే కొన్ని ఫొటోస్ దిగామండి, ఏమనలేదు అక్కడ వాళ్ళు. ఆ పందిరిలాగా ఉండింది చూసారా, దాని గురించి చెప్పాలండి. అప్పుడు వెళ్ళేటప్పుడు మేము ఆ పందిరిలాగా ఉన్న దాంట్లోనే వెళ్ళేవాళ్ళం అండి. ఇంకా మనకు అక్కడ ఏం ఉండేవాడు కాదు, ఇల్లులు కూడా ఉండేవి కాదండి అక్కడ. అదంతా ఒక అడవిలాగా, ఎక్కువ ముంతమాడు చెట్లు ఉండేదండి. ముంతమాడు చెట్లు ఉంటే ఏ అంటారు జీడిగింజ పప్పు ఉంటుంది, అవి అండి ఎక్కువ ఆ చెట్లే ఉండేది అక్కడ. అవి ఎప్పుడు అంటున్నారండి, అంతకుముందు కాయలు వచ్చేదంట అక్కడ చెట్టు. ఈ జనాలు మన జాతరకు వచ్చినప్పుడు కోసుకొని తినేసేదంటండి. అందుకని పాపం మా రైతు బాధపడ్డాడంట అమ్మవారికి చెప్పి, అమ్మ ఏందమ్మా ఇది ఇట్లా అని అంటే, అప్పుడు ఏంటంటే జాతర కన్నా ముందు కాస్తుందండి, లేకపోతే జాతర అయిపోయినా కన్నా కాస్తుంది. ఇప్పుడు మనం పోతే పోతే ఉంటుండిందండి. అప్పుడు కాయలు అయితే ఉండేది లేదు, ఫస్ట్లో ఉండేది. ఇప్పుడైతే కాయలు ఉండవండి. మామూలుగా ఏంటంటే పూత మీద ఉంటుంది ఎప్పుడు పోయినా మేము. అలాగా అమ్మ అంత శక్తివంతమైందండి. అందుకే అక్కడ జాతర అనేది అన్నేళ్ళ నుంచి కూడా డెవలప్మెంట్ చేస్తూనే ఉన్నారు, కానీ బాగా డెవలప్ అయితే అయిందండి. చూడండి ఇక్కడైతే మనకి ఈ సర్కస్ వాళ్ళు ఉంటారు కదా, అదైతే చూపిస్తున్నాను నేను. ఎండ మాత్రం భలే ఎక్కువగా ఉందండి. అక్కడ పట్టినా చూడండి ఐస్ పండ్లు, ఐస్ క్రీమ్స్, జ్యూసులు అలా ఉన్నాయి. ఇక ఫ్లవర్ వాజులు అన్నీ చూపిస్తున్నాను చూడండి, చాలా ఉన్నాయండి. ఇవన్నీ చూపించుకుంటూ వస్తున్నాను నేను అంగళ్ళు. ఇవేందో తలకేసుకునే అంటే కోడికలు ఉన్నాయండి, భలే ఉన్నాయి చూసేదానికి ముచ్చటగా. పిల్లలకైతే చాలా బాగుంటాయి ఇవి.
తర్వాత అదిగోండి నెత్తి మీద అలాగే పెట్టుకొని ముక్కు పుళ్ళని చెల్లించుకుంటారండి. తర్వాత మనం ఇక్కడ ఒక అంగడి కనిపించిందండి. అది ఏంటంటే, ఏందమ్మా మసాలా దినుసులు చూపిస్తా ఒక అంగడి కనిపించింది అంటారేమో, కాదండి. మన చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు నిమ్మదబ్బ పపరమెట్లు, మనకి చిన్న చిన్న ఏందో వామ్ వేసి ఉంటాయి చూడండి, వాము కాదు సారీ, సోంపేసి చిన్న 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 గుండ్లు గుండ్లుగా ఉంటాయి చూడండి మిఠాయిలు, అవి చాలా వస్తాయి కలర్ఫుల్గా. అవన్నీ కనిపించాయండి. ఇదిగో నిమ్మదబ్బ పప్పరమెట్లు, ఈ పొడుగ్గా ఉంటాయి చూడండి బిళ్ళలు బిళ్ళలుగా, అవన్నీ కనిపించాయండి. సరే చూద్దాం, మనం కూడా గుర్తు చేసుకున్నట్టు ఉంటుందని చెప్పి అదిగోండి నిమ్మదబ్బ పప్పరమెట్లు చూపిస్తున్నాను. చిన్ననాటి జ్ఞాపకం వచ్చిందండి ఒక్కసారి స్కూల్కి వెళ్ళేటప్పుడు. అదిగో ఈ పప్పరమెట్లు కానీ, మనం చిన్నప్పుడు మా అమ్మ 5 పీసులు 10 పీసులు ఇస్తే అవి కొనుక్కునేవాళ్ళని చాలా వచ్చేది. కమ్మరకట్టలు చూడండి చూపిస్తున్నాను, రోల్ చేసిన కమ్మరకట్టలు అంటారు కదా అవి. ఇవి చిన్న చిన్న బాల్స్ అవిగండి, నేను చెప్పాను కదా సోంపు వేసినవి. చిన్నప్పుడు భలే కొనుక్కు తినేవాళ్ళం అండి అవి, మరి ఇన్ని వస్తాయనేసి. ఇవన్నీ తీసుకుంటుంటే మా వాళ్ళు ఉండేసి కొన్ని తీసుకుందాం మమ్మీ మసాలా దినుసులు బాగున్నాయి అని చెప్పి తీసుకున్నారండి. సోంపు అవన్నీ కొన్ని కొన్ని తీసుకొని వచ్చేసాము. అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ కుంకుమ అమ్ముతున్నారు, 3 రకాలైతే అమ్ముతున్నారండి. రెడ్, పింకు, బొట్టు కలర్ అంటారు కదా, 3 అమ్ముతున్నారు. వాటితో పాటు ఈ అమ్ముతున్నాడండి ఆయన. మన కుంకుమ భరణులు అనేది ఒకటి 50 రూపాయలంట. దాని నిండా కుంకుమ పెట్టి ఇచ్చేస్తున్నాడండి. ఏదైనా ఒకటి తీసుకుంటే 50 రూపాయలంట. నేనైతే బొట్టు కలర్ తీసుకున్నానండి. ఒకటి తీసుకొని మన అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు కుంకుమ తీసుకుంటే మంచిది కదండి, అందుకని నేనైతే ఒకటి తీసుకున్నాను. మధ్యలోది బాగుందండి కలర్ అయితే. ఇదైతే చాలా రెడ్గా అనిపించింది నాకు, అందుకని అదైతే తీసుకోలేదు. బొట్టు కలర్ అయితే నేను తీసుకున్నానండి. తర్వాత అక్కడి నుంచి బయలుదేరాము, షాప్లన్నీ చూపించుకుంటూ. అక్కడి నుంచి ఎక్కడికి బయలుదేరామంటారా, ఇక్కడి నుంచి పోలేరమ్మ గుడి ఉంటుందండి. ఇది ఇప్పుడు మనం ముత్యాలమ్మ కదా వెళ్ళింది. లెఫ్ట్ సైడ్కి వస్తే మనకి పోలేరమ్మ గుడి అయితే ఉంటుందండి. అక్కడికైతే బయలుదేరుతున్నాం మనం. బయలుదేరుతా ఉండేటప్పుడు అదిగోండి కుంకుమ భరణి నేను గ్రీన్ తీసుకున్నాను. చాలా కలర్ఫుల్గా ఉన్నాయండి అవి. రాళ్ళు ఉన్నట్టున్నాయి కానీ రాళ్ళు అయితే కాదు, ఏదో జిగిని జిగినిగా పెట్టున్నారు అవి. చాలా బాగున్నాయి అయితే భరణులు అయితే మాత్రం నాకు బాగా నచ్చింది. అదిగో అంతే కొద్ది పెట్టాడండి, దాంట్లో నిండా నింపాడు. దాన్ని అయితే మనకు పేపర్లో పెట్టించేసాడు. అది 50 రూపాయలు అంటండి. కుంకుమ అయితే కొద్దిగానే ఉంది దాంట్లో, కానీ నాకు అది బాగా నచ్చిందని కొనుక్కున్నాను కుంకుమ భరణి అనేది. మనకి వెండిలో ఒక రకమే కదండి వస్తాయి, దీంట్లో అయితే కలర్ఫుల్గా ఉన్నాయని చెప్పేసి నేను తీసుకున్నాను. తర్వాత మనం చెప్పాను కదండి, నేను పోలేరమ్మ గుడికి అయితే అక్కడికి వెళ్తున్నాము. కంపల్సరీ ఇక్కడికి వచ్చిన వాళ్ళు అక్కడికైతే వెళ్ళాలండి. వెళ్తాం మేము ఎప్పుడైనా కూడా, ఎంత ఎండైనా ఎంత ఇదైనా కానీ. చూడండి అంగళ్ళు అయితే ఒకనాటి అంగళ్ళు లేవండి. అక్కడికైతే వెళ్తాము. అక్కడే దగ్గరలో మేము వచ్చేటప్పుడు అప్పుడు వచ్చేవాళ్ళం కదండి. ఇక్కడంతా అసలు పడుకుని ఇచ్చేది లేదండి. అప్పుడు పడుకుంటే గుడి దగ్గర, లేకపోతే అది పోలేరమ్మ గుడి అని చెప్పాను కదా, అక్కడ ఒక చింత చెట్టు ఉండేదండి. అప్పుడు చాలా పెద్ద చెట్టు అండి అది. దాని కింద అయితే మేము 20 కుటుంబాలు అనుకోండి, మీరు నమ్ముతారో నమ్మరో కానీ ఇప్పుడైతే 20 కుటుంబాల దగ్గర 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 ఉండి అక్కడ వండుకొని తినే. అప్పుడంతా మేము పోయేది ఎట్టంటండి, మేము ఈ ముందు రోజు రెండో రోజు రాత్రి పోతామండి మామూలుగా. రెండో రోజు రాత్రి పోయేసేసి మూడో రోజు ఉండేసేసి మొక్కుబడి చెల్లి చేసుకొని ఆ రోజు నిద్ర చేసేస్తామండి. తర్వాత శుక్రవారం రోజు బయలుదేరేసి వచ్చేస్తాం అంతే. శుక్రవారం రోజు వచ్చేసామంటే ఇంకా ఆ రోజు ఎవ్వరు ఉండకూడదండి. ఆ రోజు అట్లా వచ్చేవాళ్ళమి. మేము వెళ్ళేటప్పుడు అప్పట్లో అసలు మీరు నమ్మరు వాటర్ కూడా ఉండేది లేదండి. ఒకే ఒక కుళాయి ఉండేది ఇంతలా జనానికి. కుళాయి ఉంటే ఆ కుళాయిలోనే అందరూ ఒక్కొక్క బిందె తెచ్చుకొని మొహాలు కాళ్ళు చేతులు కడుక్కొని అప్పట్లో స్నానాలకైతే మాకు దగ్గరలో కొంచెం 1 కిలోమీటర్ దూరం పోతే ఏదో పాయి ఉందంటండి, వాటర్ ఉంది అక్కడ, చెరువులాగా పాయి. అక్కడికి వెళ్ళి అందరం చేసి వచ్చేవాళ్ళం. ఆడవాళ్ళం అయితే ఇక్కడ ఒక బిందె తెచ్చుకొని వేసేసుకునే వాళ్ళమి. అక్కడైతే ఎండ బలం ఎక్కువగా ఉందనేసి దాహం వేస్తుందండి. అందుకనైతే మేము ఇది తాగదామని వచ్చాము. అందరం సుగంధ వాటర్ అయితే తాగాము. చాలా చల్లగా ఉండిందండి ఆ ఎండకి కడుపులో అయితే తాగితే. అది తాగుతూ అదే చెప్పుకుంటా ఉన్నాం. ఆ చింత చెట్టు కింద అంతమంది ఉండేవాళ్ళం అప్పుడు, పిల్ల పెద్ద అందరూ అన్ని కుటుంబాలకు ఆదరించేదండి. కానీ ఇప్పుడు తీసేశారు అవన్నీ. తీసేసి ఇప్పుడంతా చాలా డెవలప్ అయిపోయిందండి గుడి కూడా. ఈ కుక్క బొమ్మలు చూడండి, అసలు అవి మనం ఎటు చూస్తుంటే అటు చూసి ఊపుతున్నాయండి ఫేసులు, చాలా బాగా అనిపించింది. అదిగోండి నేను పెట్టిన తర్వాత మళ్ళీ నా సైడ్ తిరిగింది చూడండి, టక్కు టక్కు టక్కుని ఊపుతూనే తిరుగుతున్నాయండి మన సైడు. భలే ముద్దుగా ఉన్నాయి అయితే పిల్లలు మాత్రం. 3 రంగులు ఉన్నాయండి అవి. అందుకే నేను చూపించి షూట్ చేయమని చెప్పాను మా అబ్బాయిని. ఎంత బాగా అనిపించాయి, ఒరిజినల్ ఫేస్ ఉన్నట్టే ఉండిందండి అవి. ఆ తర్వాత మనం చెప్తున్నాను కదండి, ఆ చెట్టు కింద ఇప్పుడైతే తీసేశారండి. గుడి కూడా చాలా డెవలప్ చేశారు. నేనైతే 3 ఏళ్ళు అయిందండి పోయి. మా వారు మా పెద్ద అబ్బాయి పోయి వచ్చారు పోయిన సంవత్సరం. అంతకుముందు సంవత్సరం చిన్న అబ్బాయి మా వారు పోయి వచ్చారండి. ఈ రోజైతే నేను వెళ్ళాను. వెళ్తే నేను ఆశ్చర్యపోయానండి. అసలు అప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ మనకేం చేస్తారంటే పోలేరమ్మ గుడి అనేది మనకి తాటాకులతో చిన్న గుడిలా, అదేందదే గుడిలా కడతారండి. అప్పుడు గుడిసెలాగా వేస్తారండి. అక్కడికైతే బయలుదేరాము మేము. వస్తూ ఉంటే మేము దారిలో అయితే మధ్యలో చూడండి ఆవులు అనేది ఎలా ఉన్నాయంటే 4 కాళ్ళు కదండి ఉంటాయి, 6 కాళ్ళు, 3 కళ్ళు అలా ఉన్నాయండి. వింత వింతగా ఉన్నాయి పాపం. అవి అక్కడ ఉన్న ఆహారం పెడుతూ ఉన్నారు వాళ్ళు. అవి చూసి నేను వీడియో అయితే తీసానండి. చాలా బాధ వేసింది నాకు. అవి పొట్టేలు కూడా ఉందండి. అట్లాగే పొట్టేలు ఆ సాట్ ఉండింది, వీడియోలో పడలేదండి అది. దానికి కూడా 6 కాళ్ళు ఉన్నాయండి. అది కూడా అందరూ దాన్ని ఇదిగో చూడండి, 2 కాళ్ళు యువతలు చూపిస్తున్నాను. ఒకదానికైతే చూసి అదిగో పొట్టేలు కూడా చూపిస్తున్నాను చూడండి, పడిందండి. పొట్టేలు కూడా చూపించాను. తలకాడు ఉన్నాయండి 2 కాళ్ళు. ఏందోనండి పాపం వాటిని చూస్తే చాలా బాధ వేసింది. నోరు లేని మోగ జీవాలని అందరూ వాటికి దండం పెట్టుకొని ఎంతకంత డబ్బులు అయితే సాయం చేసిపోతున్నారండి వాటికి మేతకి. అవైతే చూసుకున్నాం మేము. అదిగోండి పొట్టేలు ముందు నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. ఆ 4 కాళ్ళతో ముందు కూడా అట్లా అట్లా అనుకుని తింటుందండి అది కూడా. దీనికైతే ముందర వచ్చింది, దానికి ఇంకొక ఆవుకైతే సైడ్ వచ్చిందండి కాళ్ళు. ఇదేనండి గుడి. అప్పుడైతే మనకి చెప్పాను కదా మీకు, తాటేకులతో గుడిసెలాగా చిన్నది వేసేసి ఆ 3 రోజుల జాతర అనేది చేసేసిన తర్వాత గుడిసె అయితే తీసేసేవాళ్ళండి. అమ్మవారిని తీసుకుపోయి మళ్ళీ ముత్యాలమ్మ దగ్గర పెట్టేసేవాళ్ళు. ఇప్పుడైతే గుడి కట్టేశారండి. 2 సంవత్సరాలు నేను రాకుండా మా వారు వచ్చారు కదండి. చెప్తున్నారు మా వారైతే ఆ మాట.
కానీ నేను చూడలేదు కదండి, ఇదే చూడటం ఇప్పుడు వచ్చాను, అందుకని చూద్దామని. చాలా బాగుందండి, భలే కట్టారు. ఫెసిలిటీస్ అయితే ఈ సంవత్సరం కూడా బాగా చేశారు. సంవత్సరం సంవత్సరం డెవలప్మెంట్ అయితే చేస్తుంది. తాటి చెట్టుకి చూపించారా, కళ్ళు చూడండి ఎలా పెట్టే కళ్ళు కుండలు పెట్టేస్తున్నారు. ప్రతి దానికి పెట్టేస్తుంటారండి ఇక్కడ. ఇప్పుడు గుడిలా కట్టేశారండి, కానీ తాటెకులతో మాత్రం అది అనేది ఉందండి. అట్లాగే గుడిసె అనేది అట్లాగే ఉంది. తాటెకులు తీసేస్తారండి మళ్ళీ. కాకపోతే దానికి గోపురంలా కట్టేసేసి పెట్టేశారు, ఇబ్బంది లేకుండా, ఎండకి ఇబ్బంది లేకుండా వచ్చిన జనాలకు అనేది. ఇట్లా షెడ్డు అన్నీ నీట్గా వేసేసారండి. ఇప్పుడు ఎంత జనమైనా ఆగేటట్టు. అప్పుడైతే ఆ గుడిసె ఒక్కటే ఉండింది, ఎండకు అల్లాడిపోయేవాళ్ళండి జనం, కాళ్ళు కాలిపోయి అట్లాగా. ఇప్పుడైతే అట్లా లేదు, చాలా బాగా ప్రశాంతంగా అనిపించింది. అమ్మవారి ఉండి కూడా ఆడ ఉందండి, పోలేరు అమ్మవారిది కూడా. ఇక్కడ ఇప్పుడు ఇదంతా క్యూ తిరుక్కొని మనం పోవాలి. అదివరకు అయితే డైరెక్ట్గా వెళ్ళిపోయేవాళ్ళమి. ఇక్కడ కూడా డెకరేషన్ చాలా బాగా చేశారండి. ఇక్కడ నుంచి మనం వెళ్ళేసి మనం ఒక రౌండ్ తిరిగి ఇక్కడైతే మనకి ఆ గుడిసె మీద అయితే మనకి మిరియాలు, వడ్లు, ఎర్రగడ్డలు, కోడి పిల్లలు చాలా వేస్తారండి. ఆ అమ్మవారికి అదే మొక్కుంటారు కదా, అదనేది గుడిసె మీద అట్లా వేసేస్తారండి. అన్నీ దొల్లుకొని వచ్చేస్తాయి. తర్వాత చాలామంది ఏరుకుంటారు, అట్లా చేసుకుంటారు, మొక్కుబళ్ళు అనేది తీర్చుకుంటారండి. ఆ విధంగా అటైతే అవుతుంది. ఇప్పుడైతే నేను చెప్పాను కదండి, ఆ చెట్లు అయితే కొట్టేశారు. ఆ చిన్న చెట్టు అయితే, చిన్న చెట్టు అండి అది, అన్నేళ్ళ నుంచి నింది, కొట్టేసేసారు. ఇప్పుడు అక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లు అన్నీ పడిపోయాయండి. అసలు కనుక్కోలేకపోతున్నాం, కనుపూరు అంటేనే అంత డెవలప్ అయిపోయిందండి. ఇప్పుడు చాలా బాగా డెవలప్ చేసేసారు. కానీ ఆ రోజులైతే భలే వేరండి. మనం నీళ్ళు లేకుండా బిందె తెచ్చుకొని మసాలాలు ఏది కూడా ఇంటికాడ నుంచి తెచ్చుకోవాలండి. చూడండి ఇక్కడైతే అమ్మవారికి పూలంకరణ ఎట్ట చేశారో, రెండు కళ్ళు మధ్యలో నామాలు చూపిస్తానులేండి మళ్ళీ అవతల నుంచి వచ్చిన తర్వాత. ఇక్కడ నుంచి సరిగా చూడండి, అదిగో భలే చేశారండి, అది భలే నచ్చింది. అదిగో గుడిసె అదేనండి, తాటాకులు తెస్తారు. మళ్ళీ మనకు జాతర అయిపోయినాక అది తీసేసి అమ్మవారిని ఆడ పెట్టేస్తారండి. ఈ పూలంకరణ అయితే ఇట్లా చేశారు అమ్మవారికి. మనం గుడి చుట్టూ తిరిగి ఒక ప్రదర్శనలాగా వెళ్ళాలి. వచ్చిన తర్వాత ఇదిగోండి ఫ్రంట్ సైడ్ నేను చూపిస్తున్నాను చూడండి ఎలా చేశారు. డెకరేషన్ అయితే భలే ఉంది కదండి, పూలతోనే చేశారండి అట్లా కళ్ళు నామాలు అనేది. నాకు అది బాగా చాలా నచ్చింది. ఈ తాటాకుల గుడిసె అండి. మేము అప్పుడైతే మేము వచ్చేటప్పుడు చిన్నప్పుడు ఇంటికాడ నుంచి తెచ్చుకోవాలండి. కూరకు మసాలా కానీ, ఎర్రగడ్డలు కానీ, టమాటాలు కానీ, నూనె కానీ, మిరప్పొడి, బియ్యము, దబర్లు, స్టవ్వు, బిందెలు అన్నీ తెచ్చుకునేవాళ్ళం అండి అప్పుడు ఆ ట్రాక్టర్లో వేసుకొని. ఇప్పుడైతే అవసరమే లేదండి, అక్కడ అన్నీ దొరుకుతున్నాయి. ప్రతిదీ డబ్బులు ఉండాలనే కానీ అన్నీ దొరుకుతున్నాయి. మనం ఇక్కడి నుంచి ఎత్తుకుపోవాల్సిన అవసరమే లేదండి. హ్యాపీగా కొనుక్కొని చూడండి అమ్మవారిని చూపిస్తున్నాను, పోలేరు అమ్మవారు అండి ఆమె. అదే ఆ గుడిసె మాత్రం అట్లాగే పెడుతున్నారు ప్రతి సంవత్సరం, అది మాత్రం తీయలేదండి. తర్వాత మనకి ఇప్పుడు అన్నీ దొరుకుతున్నాయండి, నేను చెప్తున్నాను కదా. ఇప్పుడు మనం డబ్బులు పెట్టుకుని వెళ్తే మాత్రం అన్నీ తెచ్చుకొని హ్యాపీగా మన ఇంటికాడ నుంచి ఎత్తుకోవాలి వెళ్ళాల్సి. అప్పుడైతే మూటలు మూటలు అండి, మేము ఇప్పటికీ నాకు బాగా గుర్తుంది, మూటలు మూటలు ఎత్తుకుని వెళ్ళి అన్నీ ఒకటి మర్చిపోయినా చాలా బాధపడేవాళ్ళం అండి. అప్పుడు దొరికేది కాదు కదా ఇక్కడ, అందుకని నీళ్లు కూడా లేవండి అప్పుడు. ఇప్పుడు మనకి నీళ్లు ఫెసిలిటీస్ చాలా బాగుంది, బాత్రూమ్స్ ఉన్నాయి, స్నానాలు చేసుకోవచ్చు, అన్నీ ఉన్నాయండి ఇప్పుడు.
తర్వాత వచ్చేసాము. అది కొంచెం చెట్టు కింద వచ్చామండి. యాప చెట్టు ఉంది, చాలా చల్లగా ఉందండి ఇక్కడ. మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసాము మేము. వచ్చేసేసి ఇక్కడ చల్లగా ఉంది, ఎండ అయితే తీవ్రంగా ఉంది కదా అని కాసేపు ఆడ నిలబడ్డామండి చెట్టు కింద. చల్లగాలికి నిలబడ్డాము. జనం చూసుకుంటూ మేము ఆ తప్పెట్లు అవి వింటూ మేము చాలా ఎంజాయ్ చేసామండి. ఈరోజు అయితే జాతర చాలా బాగా అనిపించింది. మీరు కూడా ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఈ 3 రోజులు జాతర అయితే జరుగుతుంది. అందుకే ఈ వీడియో ఈ రోజే అప్లోడ్ చేస్తున్నానండి నేను, వెళ్ళొచ్చిన రోజే. ఎందుకంటే రేపు అనేది ఉంటుంది కదండి, ఎవరైనా వెళ్ళాల్సిన వాళ్ళు ఉంటే, తెలియని వాళ్ళు ఉంటే వెళ్తారేమోనని నేనైతే వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. చూసారా, సాపలు వేసుకొని ఎలా కూర్చో ఉన్నారో చల్లగా. ఎండలకి పోలీసులు కూడా ఏమంటలేదండి పాపం, ఎండలు కదా అని చెప్పేసి గమ్మునైపోతున్నారు వాళ్ళు కూడా. ఎక్కడ పెట్టినా కూర్చోవడం పాపం అలాగైపోయిందండి. ఇక్కడ చీరలు అమ్ముతున్నారు, మామూలుగా 100 రూపాయల చీరలు అట్లాంటివి పెట్టి అమ్ముకుంటున్నారండి. తర్వాత అక్కడి నుంచి చల్లగా వచ్చిన తర్వాత బయటకు వస్తే ఐస్ క్రీమ్ తినాలనిపించిందండి. అక్కడైతే ఏదో వెనిలా చాక్లెట్ ఒకటే ఉందంట కలిపేసేది. సరే ఏదైతే ఉందిలే నోరు ఎండిపోతుందని చెప్పి తీసుకొని తినేసామండి మా అబ్బాయి నేను. అక్కడి నుంచి వచ్చిన తర్వాత బొమ్మలు అయితే ఈ టెడ్డీ బేర్ బొమ్మలు భలే ఉన్నాయండి కలర్ఫుల్గా. ఒకటి షార్ట్ తీసాను వీడియో చూసి మీకు చూపిస్తున్నాను నేను. భలే ఉన్నదండి కలర్ ఎట్టున్నాయి చెప్పండి మీరు, సూపర్గా అనిపించింది నాకు ఈ టెడ్డీ బేర్లు అనేది. పిల్లలకైతే ఎంతో ఇష్టం అండి ఇవి. తర్వాత అవి చూపించేట్లు చాలా ఉన్నాయండి డెకరేషన్ ఐటమ్స్ అయితే. నేనేం కొనలేదు, అక్కడంతా కాస్ట్ చెప్తున్నారు, అందుకని నేనేమైతే తీసుకోలేదండి. తర్వాత మనం వచ్చిన తర్వాత టెడ్డీ బేర్లు చూడండి, జైంట్ వీళ్ళు రెండు జైంట్ వీళ్ళు పెట్టారండి ఈసారి పెద్దవి. తర్వాత మనం ఇటు వచ్చిన తర్వాత ఇక్కడైతే మనకి బొమ్మలు ఒకటి పెట్టారండి, చాలా బాగా అనిపించింది నాకు. ఇవి ఉంటాయి కదా పింగాణివి, పింగాణి బొమ్మలు, అదేదో మట్టిలాగా ఉంటాయి చూడండి, తెల్లది పెయింట్ వేసేసి అవి కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి అవి. అవి మనం తీసుకున్నా కానీ మనం ఇంటికి వచ్చేటప్పటికి నాకు భయం అండి క్రాక్ అవుతాయేమోనని. ఇదిగో ఇవేనండి ఇవి, అందుకే నేను తీసుకోలేదు. అవి మనం ప్యాక్ చేసుకుని వచ్చేటప్పటికి బస్సులు అందులో మారాలి కదండి. ఇప్పుడు 2 బస్సులు మారుతున్నాము, ఎట్లా 3 బస్సులు అండి అప్పటికి మా ఊరు దాకా, బుచ్చికి దాకా. ఎందుకులే అని చెప్పి తీసుకోలేదండి. మాకు తొందరలో ఎట్లా వస్తుంది కదండి మా ఊర్లో కూడా తినాలా, అప్పుడు తీసుకుందాం అనేసి గమ్మునైపోయాను నేను. జాతర వీడియో అయితే ఇంతేనండి. ఇంకైతే ఇంటికి వెళ్ళిపోతున్నామండి. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మీకు వ్లాగ్ అనేది కంటిన్యూషన్ చేస్తానండి. మేమైతే ఇంటికి వచ్చేసామండి. బస్సు అయితే ఎక్కేసి మేము వచ్చేటికి 4 అయిందండి సాయంత్రం. మేము ఉదయం ఎన్ని గంటలకు బయలుదేరాము? 6 గంటలకు బయలుదేరాము. 6కి వెళ్తే మేము సాయంత్రం 4 అయింది. కాకపోతే డైరెక్ట్ బస్సులే లేదండి ఈరోజు నెల్లూరు నుంచి. రేపేమన్నా వేస్తారేమో తెలీదు. అందుకని మేము ఇక్కడి నుంచి గూడూరుకి వెళ్ళి, గూడూరు నుంచి అక్కడికి వెళ్ళాము కనుపూరికి, తూర్పు కనుపూరు అయితే. అందుకని మాకు కొంచెం లేట్ అయింది. మేమైతే పులిహోర చేసుకెళ్ళామండి. గూడూరులో దిగి రిటర్న్లో వచ్చేటప్పుడు అక్కడ దిగి తినేసామండి. అక్కడ మేము వీడియో పెట్టలేకపోయాము. తర్వాత మనం రిటర్న్ అయిపోయి గూడూరులో ఎక్కేసి నెల్లూరుకి అయితే వచ్చేసాము. ఇగండి అక్కడి నుంచి వచ్చి ఏమేమి తెచ్చానో నేను చూపిస్తున్నాను చూడండి.
ఇదైతే చాలా బాగా నచ్చిందండి నాకు. ఇదండి, ఈ రంగులు రంగులు పెట్టి భలే అమ్ముతున్నారు కుంకుమ భరణిలాగా. దీనిలో కుంకుమ పెట్టిస్తున్నారండి చూడండి. 3 కలర్స్ వీడియోలో చూపించున్నానండి నేను. 3 కలర్స్ చూపిస్తున్నారు మనకి కుంకాలు కూడా. మనకి దేంట్లో కావాలంటే 50 రూపాయలు అంటండి ఇది. దీని నిండా పెట్టేసి మనకి ఇలా ఇస్తున్నారు. చాలా బాగా నచ్చింది నాకు. మన అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి కదండి కుంకుమ అనేది తెచ్చుకున్నాను. తర్వాత మనకి అక్కడ పప్పరమెట్లు, చిన్నప్పుడు మనము నిమ్మకాయ సైజు నిమ్మకాయ పప్పరమెట్లు అవి ఉంటాయి చూడండి, చిన్న చిన్నవి, అవన్నీ చాలా బాగున్నాయండి. చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. అక్కడికి సరదాగా వెళ్ళామండి చేద్దామని. వెళ్ళినప్పుడు ఇక్కడ 20 రూపీస్ అంటండి ఇవి దొరికాయి. ఇదేందో గమ్ము అంటారు కదండి, చెట్టు నుంచి తీస్తారంట. ఇది చాలా హెల్త్కి చాలా మంచిదంటండి, చలవ చేస్తుందంట బాడీకి. ప్యాకెట్ 20 రూపాయలు అంట ఇది. దీన్ని తీసుకున్నాము. ఇది చిన్న ముక్క వేసామంటే మనకి ఇంత గుజ్జులాగా వచ్చేస్తుందండి ఇది. తర్వాత మా వారు చూడండి, ఇక్కడ దొరకనట్టుగా మనం అక్కడ పోయి తెచ్చుకున్నట్టు అక్కడ బాగున్నాయని చెప్పి తీసుకున్నారండి. జాజికాయి, సాజీరా, పిస్తా, ఇవన్నీ 20 రూపీస్ అండి ప్యాకెట్. ఇదిగోండి జాజికాయలు, సోంపు ఇవి తీసుకున్నారండి. ఇవైతే మేము చేసాము షాపింగు, ఇంకేం తీసుకోలేదండి. ఎందుకు అన్నీ ఇక్కడ దొరికాయి తీసుకుంటా ఉన్నాడు మా వారు, ఇక్కడ దొరుకుతాయి కదా అని చెప్పి నేను అరిశాను. ఇది ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. బాగుంది కదండి, చాలా బాగుంది, తీసుకున్నాను నేను. ఇదండి. ఇంతవరకు వీడియో చూసారంటే మీకు ఎంతకంత నచ్చే ఉంటుందండి. కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.